ఓకే, అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. మొన్న జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు. అందులో నవవధువులు కూడా ఉన్నారు, హనీమూన్కి వెళ్ళిన నవవధువులు. అంటే దీన్ని బట్టి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు జమ్మూ కాశ్మీర్ని కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి, అది భారత్లో అంతర్భాగం కాకుండా ఇంకా ప్రయత్నం చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీగా జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అనే ఖచ్చితంగా మేము భావిస్తా ఉన్నాం. ఆ దాడి జరిగిన తర్వాత భారతదేశంలో అన్ని రాజకీయ పక్షాలు ఏకోన్ముఖంగా ఆ దాడిని ఖండించినాయి. ఇది హర్షించదగ్గ విషయం. రెండో అంశం ఏమంటే, జమ్మూ కాశ్మీర్లో ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెట్టాలని ఉగ్రవాదులు ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ రోడ్లెక్కి మేము భారతీయులు, మాది భారతదేశం అనే నినాదంతో వాళ్ళంతా గత రెండు రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది కూడా గొప్ప విషయంగానే మేము భావిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ఉగ్రవాదానికి సంబంధించి అంతం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు, సంతోషం. కానీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇంటెలిజెన్స్ విభాగాలు అనేక నిఘా విభాగాలు ఉన్నాయి. కానీ ఉగ్రవాదులు దాడులు చేసిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకునే టైపులో ఖండిస్తూ ఉన్నారు, అఖిలపక్షాలు అఖిలపక్ష సమావేశాలు వేస్తూ ఉన్నారు. కానీ ఈ దేశ నిఘా విభాగం ఏమైపోయింది? వాళ్ళంటే ముందుగా గుర్తించలేదా ఈ దాడులు జరిగే ఘటనల్ని? వీటిని తీవ్రంగా కమ్యూనిస్ట్ పార్టీ ఖండిస్తూ ఉంది. బాధితులను తక్షణం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉంది.
కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఏలూరు జిల్లా కార్యదర్శి. మొన్న ఇరవై రెండవ తారీఖు ఏదైతే జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాద దాడులు జరిగినాయో దాంట్లో ఇరవై ఆరు మంది చనిపోవడం, ఏడు మందికి తీవ్రంగా గాయాలవడం, హాస్పిటల్లో ఉండడం జరిగింది. అయితే ఈ దేశంలో ఎటువంటి చర్యలకు పాల్పడేటువంటి విధానాన్ని పూర్తిగా కమ్యూనిస్ట్ పార్టీకి వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉగ్ర దాడులు జరిగిన వాళ్ళకి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ ఉగ్రవాద చర్యల్ని ఖండిస్తుంతో పాటు ఇటువంటి ఘటనలు జర పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఈ దేశ హోంశాఖ మంత్రికి అలాగే ప్రధానమంత్రికి ఉంది, రక్షణ శాఖ మంత్రికి కానీ. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉగ్రదాడులను ఖండించడంతో పాటు పునరావృతం కాకుండా చూడాలి. అదేవిధంగా చెప్తా ఉన్నారు, ఇక్కడ చూస్తే రూరల్ నక్సలైట్స్ అని చెప్పి ఇక్కడ ఉండే నక్సలైట్స్ని ఇది చేస్తూ ఉన్నారు. దేశంలో ఉన్నవాళ్ళు ఉగ్రవాదం వల్ల వచ్చే నష్టంగా నష్టం ఎక్కువ ఉంది. నక్సలైట్ల మీద కాదు దృష్టి పెట్టాల్సింది అమిత్ షా గారు, మీరు ఉగ్రవాదం పైన దృష్టి పెట్టాలి. ఉగ్రవాదం పైన దృష్టి పెట్టడం ద్వారా ఈ దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పే విధంగా మీ చర్యలు ఉండాలి. ఆ రూపంగా కాకుండా దేశం అంతర్గతంగా ఉన్న లోపల ఉన్నటువంటి నక్సలైట్ల పైన కాకుండా దృష్టి ఉగ్రవాదం మీద పెట్టమని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.